తెలంగాణలో మూసీ పునరుద్ధరణపై రాజకీయాలు మంచి కాక మీద సాగుతున్నాయి. పేదల ఇళ్లు కూలగొడుతోందనే ప్రభుత్వంపై బీజేపీ, బీఆర్ఎస్ విమర్శలు గుప్పిస్తున్నాయి. రేవంత్ సర్కార్ మాత్రం ఇది భవిష్యత్ కోసమే అని తేల్చి చెబుతోంది. ప్రతిపక్షాలు అనవసరంగా రాద్ధాంతం చేస్తున్నాయని మండిపడుతోంది. అంతేకాదు, రేవంత్ ఈ విషయంలో చాలా మొండి పట్టుదలతో ఉన్నారు. ఇటీవలే బీజేపీకి ఓ సవాల్ కూడా విసిరారు. దమ్ముంటే ఓసారి వచ్చి మూసీ పక్కనే ఉన్న ఇళ్లలో నిద్ర చేయాలని ఛాలెంజ్ చేశారు. ఈ ఛాలెంజ్పై బీజేపీ చాలా స్పీడ్గా రియాక్ట్ అయింది. మూసీ నిద్ర అనే క్యాంపెయిన్ని మొదలుపెట్టింది. ఇందులో భాగంగానే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అంబర్పేటలోని మూసీ జోన్లో నిద్ర చేశారు. ఎంపీ లక్ష్మణ్ కూడా ఇందుకు సిద్ధమయ్యారు. ఎంపీ ఈటల రాజేందర్ మూసీ బాధితులను కలిసి వాళ్లతో మాట్లాడించారు. వాళ్ళ ఆవేదన ఇది అని వాళ్లతోనే చెప్పిస్తున్నారు. డైరెక్ట్గానే ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెడుతున్నారు.
బుల్డోజర్లు మా మీదకి రావు బాబు, బుల్డోజర్లు మా మీదకి రావు. రేపు బుల్డోజర్లు మీ మీదకి వస్తాయి. మూసీ నదిలో కాంగ్రెస్ పార్టీని పాతరేసేదాకా తెచ్చుకోకండి అని చెప్పి కాంగ్రెస్ పార్టీని హెచ్చరిస్తున్నా. ఈ పిచ్చి ప్రతిపాదన బంద్ చేయమని చెప్పి కోరుతున్నా. ఈ ఇల్లు కూడా చేసుకో, మంచిగా జీడిమెట్ల నుంచి వచ్చినట్టు కెమికల్ వాటర్ రాకుండా చేసుకో, ఇవాళ డ్రైనేజీ వాటర్ రాకుండా చేసుకో, మూసీలో మంచి కొబ్బరి నీళ్ళు లాంటి నీళ్లు పారించే ప్రయత్నం చేయి, వరదలు రాకుండా అటుపక్క ఇటుపక్క సిమెంట్ కాంక్రీట్తో మంచి కరకట్టలు వేసుకో. ఇవాళ అవసరమైతే పూటుగా తీ, లక్ష యాభై వేల కుసకులు అంటున్నావు, రెండు లక్షల కుసకు నీళ్లు పట్టేటువంటి మూసీ నది బయటపడే.
ఈ ముగ్గురు తమ వాదనలు ఇప్పటికే వినిపించారు. పునరుద్ధరణ పేరుతో కోట్లు దండుకునేందుకు రేవంత్ స్కెచ్ వేశారని ఆరోపిస్తున్నారు. ఇక్కడ బీజేపీ వినిపిస్తున్న వాదన ఒకటే, తాము మూసీ ప్రక్షాళనకు వ్యతిరేకం కాదని, ఈ పేరుతో రేవంత్ సర్కార్ రియల్ ఎస్టేట్ వ్యాపారానికి తెరతీసిందని ఆరోపిస్తోంది.
మేము మూసీ ప్రక్షాళనకు, మూసీ పునర్జీవానికి భారతీయ జనతా పార్టీ వ్యతిరేకం కానే కాదు. మా డిమాండ్ అలా, మా బాధ అలా ఒకటే, పేద ప్రజల ఇండ్లు కూల్చకండి, మూసీ ప్రక్షాళన పేరుతోని లక్షన్నర కోట్లను దంచుకోకండి, సంపుకోకండి. ఈ రెండింటి మాత్రం వ్యతిరేకం. మూసీ ప్రక్షాళనకు మేము వ్యతిరేకం కానే కాదు. మూసీ ప్రక్షాళన జరగాలని కోరిందే మేము, కానీ సంపుకోమని కోరింది మేము కాదు, పేదలను కూల్చమని మేము కాదు.
డిపిఆర్ రెడీ అయిపోయిందని చెప్పి ఇప్పుడు మళ్ళీ పద్దెనిమిది నెలల సమయం పడుతుందని బుకాయిస్తున్నారని విమర్శిస్తోంది. మూసీ నదిలో కలుషిత నీళ్లు చేరకుండా ఆపాల్సింది పోయి ఇళ్లు కూలగొడితే ఏమొస్తుందని ప్రశ్నిస్తోంది. మొత్తానికి మూసీపై రాజకీయాలు రోజురోజుకి ముదురుతున్నాయి.